సంఘస్థులందరికీ స్వాగతం. నేను మీ కాపర్ని. మీకు తెలిసిందే, నిన్న సాయిబాబా మీద ఒక పెద్ద లైవ్ జరిగింది పబ్లిక్ డిబేట్గా. అయితే దాంట్లో ఒక కామెంట్ పెట్టారనమాట. చూడండి, ఇదిగోండి చూపిస్తాను, ఇది ఆ వీడియో. సో సాయిబాబా రాధాకృష్ణమాయని వ్యభిచారంలో నియోగించాడా అనేదన్నమాట ఇక్కడ టాపిక్. ఇది నా ఛానల్లో జరిగిన సెకండ్ లాంగెస్ట్ డిబేట్ అండి. అంటే longest debate but second longest video. దీనికన్నా ముందుది దేవి భాగవతమే చేశాను నైన్ అవర్స్ దాకా. సో నిన్న సిక్స్ అండ్ హాఫ్ అవర్స్ దాకా జరిగింది, ఆరు గంటల ఇరవై తొమ్మిది నిమిషాల యాభై తొమ్మిది సెకండ్లు. ఒక గంట అటు ఇటు తీసేసిన ఫైవ్ అండ్ హాఫ్ అవర్స్ జరిగిందన్నమాట. దీనికి కామెంట్ పెట్టిన ఆయన ఇక్కడ ఏమని చెప్తున్నాడు, మీ మీద దిల్సుఖ్ నగర్ పిఎస్లో కేసు పెడతాము. సారీ, ఇక్కడ కనిపించట్లేదు కదా, చూడండి. దిల్సుఖ్ నగర్ పిఎస్లో కేసు పెడతాం మీ మీద అని చెప్పేసి చెప్తున్నాడు ఈయన. ఓకే, కామెంట్ కూడా ఎవరో ఇచ్చారు, వీళ్ళు ఏమన్నా తప్పు చెప్పారా రీసెట్ అని చెప్పేసి. ఈయన పేరు రీసెట్ అండి. సో పాయింట్ ఇది. సో ఈయనకే నేను డైరెక్ట్గా అడుగుతున్నా, ఏ రీసెట్ ఎందుకు పెడుతున్నావు కేసు? పోనీ ఎందుకు పెడతారు మీరు కేసు? దీనికన్నా ముందు ఒక వీడియో చేసి దీని మీద లైవ్ పెడతానని చెప్పేసి త్రీ డేస్ ముందు అనుకుంటా I think ఇచ్చాను అనమాట. దాని తర్వాత లైవ్ లింక్ కూడా, మీన్ లైవ్ నోటిఫికేషన్ కానీ ఇదంతా వన్ డే కన్నా ముందే ఇచ్చా. లైవ్ కూడా స్టార్ట్ అయిన తర్వాత ఆరున్నర గంటలు జరిగింది. లైవ్లో పదే పదే అడిగాం, డిఫెండ్ చేయాలనుకున్న వాళ్ళు రండి, ముందు సాయిబాబా భక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి ప్రయారిటీ అని చెప్పేసి, డిఫెండ్ చేయాలనుకున్న వాళ్ళు రండి, మీకోసం ఈ లైవ్ పెట్టింది, ముందుగా నోటిఫికేషన్ ఇచ్చి మరీ అని చెప్పి కామెంటులో చెప్పారు చాలామంది. అంతకుముందు లైవ్కి రాలా, ఎవ్వరు రాలేదు ఎవ్వరు రాలేదు అనుకుంటుంటే ఒక్క ఆయన వచ్చాడు పర్సెప్షన్ అని చెప్పేసి. ఆయన కూడా వచ్చేసి నేను రాధాకృష్ణమాయని డిఫెండ్ చేయడానికి రాలేదు, బాబాని డిఫెండ్ చేయడానికి వచ్చాను అని చెప్పేసి అన్నారు. పర్లేదు అనుకుందాం వచ్చారని చెప్పేసి. మాట్లాడితే కదా తెలిసేది. మాట్లాడకుండా ఇక్కడ కామెంట్లో మాట్లాడ్డాలు, తర్వాత పిఎస్ఎల్లోకి వెళ్ళాలు, ఇవన్నీ ఏంటి? మీరు అంత ఇంట్రెస్ట్ ఉంటే లైవ్లోకి ఎందుకు రాలేదు మీరు మరి? ఆ లెక్క అనుకుంటే ఇతను నేను చూడలేదయ్యా అనుకోవడానికి కూడా లేదు. ఆరున్నర గంటలు జరిగింది లైవ్. మీరు ఎక్కడన్నా ఒక చాట్లు ఇట్లా పెట్టుంటే లింక్ ఇవ్వండి నేను వస్తానని ఇచ్చేటోడిని. ఒక ఆయన అట్లాగే పెట్టి అడిగారు అక్కడ రాజాగారు అని చెప్పేసి, నేను స్ట్రీమ్లో మాట్లాడాలని అంటే తప్పకుండా అని చెప్పేసి ఆయన వచ్చారు, తీసుకున్నాం, ఆయన మాట చెప్పాల్సింది చెప్పారు, వెళ్ళిపోయారు. ఇప్పుడు లేనిదేమన్నా మాట్లాడామా మేము? ఉన్నవి చూపించి దాంట్లో దాన్ని ఇంటర్ప్రేట్ చేసాం. దాంతో విభేదించిన వాళ్ళు ఉన్నారు, ఎవరో కాదు, మా సైడ్ ఉన్న వాళ్ళే విభేదించారు, అశ్లేష గారు అని చెప్పేసి. మరి ఆయన విభేదించారు కదా, అంతేకాదు సాయిబాబా మీద కొంచెం సాయిబాబాకి అపోజిషన్గా ఉన్న ఆవిడ లిల్లీ గారు వచ్చారు. ఆవిడ నేనే ఖండించాడు తిరిగి, లేదండి ఇట్లా బుక్లో ఉన్నంత వరకే మాట్లాడాలి, బుక్లో లేని దాని గురించి మాట్లాడకూడదని. సో రాధాకృష్ణ మాయది క్వశ్చన్ మార్క్.
ఏది పబ్లిక్గా పచ్చిగా మాట్లాడలేరు కాబట్టి కొంచెం నర్మగర్భంగా చెప్తారు. ఆ యాంగిల్లో చూస్తే ఇక్కడ చాలా అర్థం ఉందన్నమాట డౌట్ పడ్డంలో. ఓకే, ఇంకా సాయిబాబా విషయంలో కానీ ఇవన్నీ వస్తే కింద కామెంట్స్ కానీ ఇవన్నీ రకరకాలుగా పెడుతున్నారన్నమాట ఒక్కొక్కళ్ళు. సాయిబాబా అది గురుతత్వం అని చెప్పేసి, మీరు సరిగ్గా చదవడం లేదు, ఇది ఇది అని చెప్పేసి. మీరు పై పైన చెప్పిందే కాదు, లోపల ఉన్నది కూడా చూడాలన్నమాట. ఆయన చెప్పింది పైన మంచిగానే చెప్పాడు, ఎవరికి చెప్తున్నారు, ఎవరెవరు పాటిస్తున్నారు, ఎవరి చేత ఏ పనులు చేపిస్తున్నాడు, ఇలాంటి ఇలాంటివన్నీ చూస్తే అప్పుడు మీకు అర్థమవుతుందన్నమాట. సెన్సిబిలిటీస్ అనేవి అందరికీ ఉంటాయి. ఒక బ్రాహ్మణుణ్ణి అంతకుముందు ఇట్లాంటి హత్యలు గిత్తెలు ఏమీ చేయని వాడిని, ఏ జంతువుని చంపని వాడిని తీసుకొచ్చి మేకను నరకమని చెప్పేసి గురువు ఆజ్ఞ ఇచ్చాడనమాట. ఓకే, టెస్ట్ పెట్టాడు, అతను పాస్ అయ్యాడు. ఇలా ఆయన ఎవరికైనా టెస్టులు పెట్టినా, ఎవరి సెన్సిబిలిటీస్ అన్నా ఎఫ్ I mean ఎఫరెంట్గా లేకపోతే దాన్ని ఏమైనా హర్ట్ చేసినా కానీ ఒక వర్గం వాళ్ళయే హర్ట్ చేస్తున్నారు. ఎందుకు? వాళ్ళు చీప్ అయిపోయారా హర్ట్ చేయడానికి? గురువు కదా ఆయన, అందరినీ సమానంగా ఎందుకు చూడలే? అన్నిటినీ సమానంగా ఎందుకు చూడలే? ఇంకొకటి, ఇంతగా అనుకుంటున్నారు మీరు, ఇంతగా నొప్పి పుడుతుందని చెప్పేసి సబ్కా మాలిక్ ఏక్ హై అన్నాడు. ఓ మాలిక్ మేహు, లేకపోతే ఇంకా చెప్పాలంటే ఓ మాలిక్ మేహీహు అని ఎప్పుడన్నా అన్నాడా? అనలేదు కదా. పరమాత్మ చులకనమండి. ఇప్పుడు ముస్లింలు పరమాత్ముడు లేకపోతే ఈ బ్రహ్మ, విష్ణువు, శివుడు వీళ్ళందరినీ బూతులు తిట్టేసుకోవచ్చు వాళ్ళు. ఎందుకంటే వాళ్ళు ఇన్కాన్సిక్వెన్షియల్ అనమాట. వాళ్ళు బ్రహ్మం అనేది నమ్మరు. మైండ్ you, దేవుడంటే వాళ్ళకి ఒక్కడే, కానీ పరబ్రహ్మం అంటే దేవుడని కాదు. ఎందుకంటే అహం బ్రహ్మాస్మి, తత్వమసి, ప్రజ్ఞానం బ్రహ్మ, సోయమాత్మ బ్రహ్మ, నాలుగు మహావాక్యాలు అనమాట. వీటి ప్రకారం ఆ బ్రహ్మము ఏదైతే ఉందో అది నీవై ఉన్నది అనేది నెక్స్ట్ ఆటోమేటిక్గా దీనికి ట్రాన్స్లేట్ అవుతుంది, ట్రాన్స్ఫర్ అవుతుంది. ఇది ముస్లింలు ఎప్పటికీ ఒప్పుకోరు. ఒక అల్లా, ఒకవేళ అల్లాను మీరు బ్రహ్మము అంటే ఆటోమేటిక్గా బ్రహ్మము మనుషుల్లో ఉన్నారు, మనుషులు కూడా బ్రహ్మములో ఒక భాగమే కాబట్టి మేము కూడా అల్లాలో భాగము, మాకు అల్లాతో భాగస్వామ్యం ఉందని మీనింగ్ వస్తుంది. అందుకని వాళ్ళు బ్రహ్మముని అల్లాని ఈక్వేట్ చేయరు. అల్లా స్టాండ్ ఎలోన్, అతనికి ఎవరికి ఎవరితోటి భాగస్వామ్యం ఇవ్వరు. క్లియర్ అన్నమాట. బాబా పరబ్రహ్మం అని చెప్పుకోవచ్చు, పరమాత్మ అని చెప్పుకోవచ్చు, నేనే విష్ణువుని, శివుడిని ఇవన్నీ చెప్పుకోవచ్చు. కానీ ఒక ముసల్మాన్కి వీళ్ళందరూ అల్లా కాదు, గాడ్ కాదు. బాబా ప్రకారం కూడా శివుడు కానీ వీళ్ళందరూ ఎవరెవరైతే ఉన్నారో వాళ్ళు అల్లా కాదు, అల్లా స్టాండ్ ఎలోన్. ఇది బాబా ఉద్దేశంలో కూడా స్పష్టంగా కనిపిస్తుంది. లేకపోతే ఇన్ని చెప్పుకున్నాడు ఎక్కడన్నా ఆయన దేవుడిని అని చెప్పుకున్నాడే? నేను చదివినంత వరకు సచ్చరిత్రలో కూడా ఎక్కడ ఆయన దేవుడని చెప్పుకోలే. ఉంటే మీరు చూపించండి. నేను వచ్చిన ఆయన అడిగాం, ఆయన చూపించలేదు. మేము చూపించిన దానికి రెఫరెన్స్లు కానీ ఇవి చూపించామన్నమాట. అయితే మేము చేసింది ఏంటంటే ఒకటి అన్సాటిస్ఫాక్టరీ థింగ్, మధ్యలో కొన్ని ఇమేజెస్ చూపించాం కదా, వాటి రెఫరెన్స్లు చెప్పలేదన్నమాట, ఎందుట్లో ఉన్నాయి అని చెప్పేసి. దాన్ని నేను అడిగాను, దీన్ని ఇప్పుడు కొంచెం హైడ్ చేద్దామంటే దీని టైం ఇంకా ఉంది చెప్పడానికి అని చెప్పేసి అన్నారు, ఇప్పుడే కాదని చెప్పేసి. సో అదొకటే నేను అనమాట మేము చేసింది. ఏదన్నా మీరు డౌట్ చేయాల్సింది అనుకుంటే ఓకే, మీరు దాన్ని నమ్మకపోతే దీన్ని మీరు దాన్ని వదిలేయచ్చు, ఇది అసలు కంప్లీట్లీ బేస్లెస్ అని చెప్పేసి దాన్ని తీసేసేయండి. ఆయన ఆ ముస్లింని అడిగితే నేను ముస్లిం నేను అందరినీ చంపేస్తానంటే వద్దయ్యా నేను పిచ్చోడిని, వాళ్ళు పిచ్చోళ్ళు, వదిలేసి అదేదో చంపేయాలనుకుంటే నన్ను చంపానన్నాడు కదా బాబా, వదిలేయండి దాన్ని. ఓకే, అక్కడ వరకు ఓకే. సో ఇప్పుడు మీకు అర్థం అవుతుంది కదా చెప్పేది, ఎవరితోటి ఎలా ప్రవర్తిస్తున్నారు అనేది మనకి స్పష్టంగా కనిపిస్తుంది ఇక్కడ క్లియర్గా. దాన్నే మేము రైజ్ చేసాం. ఎందుకు రైజ్ చేస్తున్నారు మీరు ఇవి ఈ అంతా ఇప్పుడు అనవసరంగా గొడవలు లేపడం ఎందుకు అనుకుంటే, యువతల వైపు మీరు అనుకుంటున్నారు కదా సాయిబాబా దేవుడు అని చెప్పేసి, ఒక మనిషి ఒక ఫకీర్ని గురువుని చేశారు అనుకుందాం, తప్పులేదు, ఎవరినన్నా మీరు గురువుగా తీసుకోవచ్చు, మీ చాయిస్ అనమాట. గురువుని దేవుడు చేశారు, ఓకే, మీకు అంతా నేర్పుతున్నాడు కాబట్టి గురువుని దేవుడి స్థాయిలో కూడా పెట్టచ్చు. ఒకే దేవుడు అని చెప్పేసి అన్నారు, ఇంకా తీసుకొచ్చి తర్వాత ఆయన అందరికన్నా పైన పెట్టుకున్నారు పెట్టుకున్నారు కానీ మిగతా వాళ్ళు ఎవరినైతే దేవుళ్ళుగా భావించి గౌరవంగా పూజించుకుంటారో వాళ్ళందరినీ తీసుకొచ్చి సాయిబాబా అనే ఆయన విగ్రహం దగ్గర పాదాల దగ్గర పెట్టుకొని సింబాలిజం తోటి ఎదుటోళ్ళ గుండెల మీద దొక్కుతున్నారనమాట. దాన్ని అడ్రస్ చేయొద్దు, ఉన్నది ఏంటి వ్యవహారం ఏంటి అని చెప్పేసి లేనిది మాట్లాడదు అనుకోవచ్చు. ఉన్నది చూపించి బ్రాహ్మణుడి చేత మేకను చంపమని చెప్పేది, బ్రాహ్మణుడి చేత మాంసం తినిపించేది టేస్ట్ చూడడానికని, అది ఇది. ఏ టెస్ట్ చేయకుండా ఈయనకి తెలియదా? టెస్ట్ రెండు రకాలుగా పెడతారు, వీళ్ళకి తెలియకపోతే పెడతారు, రెండోది టెస్ట్ వల్ల వాడికి బెనిఫిట్ వస్తే పెడతారు. వాడికి ఏం బెనిఫిట్ వచ్చింది బాబా టెస్ట్ పాస్ అయినందుకు? ఏమీ లేదు కొత్తగా బెనిఫిట్. వాడు ముందు నుంచి శిష్యుడే, తర్వాత శిష్యుడే, వాడు కొత్తగా ఒరిగింది ఏమీ లేదు. ఓకే, ఒకవేళ బాబాకు తెలియకపోతే పెట్టాడు అనుకుంటే ఎందుకులే, ఇప్పుడు ఆయన దేవుడని చెప్పుకోవాలి, ఆయన సర్వాంతర్యామి అంటే సర్వజ్ఞాని అనేది కానీ ఇదంతా కూడా అక్కడ డౌట్ఫుల్గా ఉన్న అంశాలు అనుకుందాం జ్ఞాని అని చెప్పేసి ఇవన్నీ కూడా. కానీ ఈ ఏకపక్ష ధోరణి ఏంటనేది ప్రశ్నించాం మేము. ఏడన్నా పరుషంగా మాట్లాడామా, బూతులు తిట్టాము ఏడన్నా? తిట్లా, తిట్టేటోళ్ళని ఆపాము. ఇంకేం కావాలి నీకు లైవ్లో? ఓకేనయ్యా, ఇదంతా కాదు, నీకు నచ్చకపోతే మళ్ళీ ఇంకోటి కావాలంటే రా, వాట్సాప్లో కాంటాక్ట్ చేయి, నీకు లింక్ ఇస్తాను, వచ్చేయి. నువ్వు మాట్లాడి నీకేం నచ్చలేదు, నువ్వు మాట్లాడి మేమేం తప్పు చెప్పాం, నువ్వు ఖండించి మమ్మల్ని వచ్చి పబ్లిక్గా, నీకు ఆ ఫెసిలిటీ ఇస్తా. ఇదంతా కాదు, నా దే దోలు నేను తీర్చుకుంటా, నేను పోయి పెట్టుకుంటానంటే పెట్టుకో, ఇంకంతకన్నా చెప్పేది ఏం లేదు. ఓకేనండి. సో that is చిన్న వీడియో అనమాట, కౌంటర్గా పెట్టాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ ఇంకా సబ్స్క్రైబ్ చేయకపోతే సబ్స్క్రైబ్ చేయండి. అంతవరకు మళ్ళీ కలుసుకుందాం. మరలా తదుపరి మీ కాపరి.